హాయ్ అందరికీ, welcome our channel. ఈరోజు మనము కాకులు కలలో కనిపించడం వల్ల ఏదైనా పరిణామాలు ఎదురవుతాయా అనే విషయాల గురించి తెలుసుకుందాం. కలలో కాకి కనిపిస్తే స్వప్న శాస్త్రం ప్రకారం అది కొన్ని విషయాలను సూచిస్తుంది. సాధారణంగా కాకి కలలో కనిపించడం అనేది మరణ సంకేతంగా కూడా సూచించబడుతుంది. కొన్ని సందర్భాలలో కాకి కలలు మంచివి కూడా కావచ్చు. కలలో కాకి కనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. కలలో కాకి కనిపించడం అనేది మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయనే సంకేతం కూడా కావచ్చు. కలలో కాకి కనిపిస్తే మీరు శని భగవానుణ్ణి దర్శించుకోవడం మంచిది. మీరు కలలో కాకులను వెంబడిస్తున్నట్లయితే మీరు ఏదో తప్పు చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు అర్థము. మీరు తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. మీరు కలలో కాకిని కేకలు వేయడం లేదా భయానక శబ్దాలు చేయడం చూస్తున్నట్లయితే మీ ఇంట్లో ఏదో మంచిది కాదని అర్థం. కాకులు మీ కలలో జతగా కనిపి కనిపించినట్లయితే మీ జీవితంలో ఏవో కొత్త ప్రారంభాలు చేయబోతున్నారని అర్థం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.